శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి సెప్టెంబర్ 25 గురువారం మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మలుపు రాబోతుంది. ఈరోజు మీ చెవులకు వినిపించే ఒక నిజం మీరు ఎప్పుడు ఊహించని రీతిలో ఉంటుంది. అది ఎవరి వల్ల వస్తుందో, అది మీ జీవితంలో ఎలాంటి మార్పులను తెస్తుందో ఈరోజు ఈ విషయాలన్నీ తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోక తప్పదు. కాబట్టి ఈ విషయమంతా మీకు అర్థం కావాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నాము, అసలు సింహరాశి జాతకులకు ఏం జరగబోతుంది, ఇలా అన్ని విషయాలు కూడా పూర్తిగా అర్థమవుతాయి. అయితే సింహరాశి అనేది మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు సింహరాశి కిందకు వస్తారు. సింహరాశి అనేది రాశి చక్రంలోనే 5వ రాశిగా ఉంటుంది. ఈ 5వ రాశిలో ఉన్నటువంటి సింహరాశి వారు ఏదైనా కూడా ప్రత్యేకమైనటువంటి వారని చెప్పాలి. ఎందుకంటే సింహరాశి వారు తెగింపుకు ముందుంటారు. వారు ఏది సాధించినా ఏది చేసినా కూడా ఇది ఈ సింహరాశి వ్యక్తి సాధించగలడు అనేలా వారిదైనటువంటి శైలిలో ముందుకు వెళుతూ ఉంటారు. సింహరాశి వారు సహజంగానే కాస్త గర్వం కలిగి ఉంటారు. కాకపోతే ఈ యొక్క గర్వాన్ని గర్వం అని చెప్పకూడదు. ఎందుకంటే వీరికి ఉండేది ఆత్మవిశ్వాసం. ఈ ఆత్మవిశ్వాసమే ఎదుటి వారికి గర్వంలా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే సింహరాశి వారు కాస్త దూకుడుగా ప్రవర్తిస్తుంటారు కొన్ని విషయాల్లో. అయితే ఎవరూ తనను మోసం చేయరని అనుకుంటారు. కానీ ఈ లోపల చాలా నిజాయితీగా ప్రవర్తిస్తూ ఉంటారు. అదే రోజు మీరు ఒకవైపు ధైర్యంగా మరోవైపు సందేహంతోనూ ఉండేలా ఈ యొక్క రోజు మీ మనస్తత్వం ప్రత్యేకంగా ఉండబోతుంది. అయితే ఈ యొక్క వీడియోలో ఇదొక్కటే కాదు, ప్రస్తుతం మీ యొక్క స్థితి, అలాగే మీకు అన్ని విషయాల్లో వివరణ, లాభ నష్టాలు, జాగ్రత్తలు, దైవాశీర్వాదం అన్నీ కూడా చెప్తాను. దయచేసి కాస్త ఓపికగా వినండి. అయితే ఈ మధ్య మీరు కొందరిపై నమ్మకం ఉంచారు. కానీ వారు ఏదో దాచిపెడుతున్నారటువంటి అనుమానం మీలో చాలా ఎక్కువగా ఉంది. ఆ అనుమానానికి ఈరోజు మీకు ఖచ్చితమైనటువంటి సమాధానం లభించేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అది ఏంటంటే, ప్రధానంగా మీకు జరగబోయే ముఖ్యమైన సంఘటన ఈరోజు సెప్టెంబర్ 25 గురువారం మధ్యాహ్నం నుంచి సాయంత్రం మధ్యలోనే మీరు ఎప్పుడు వినని నిజం ఎవరో ఒకరు మీ యొక్క చెవిలో చెప్పడం జరుగుతుంది. ఆ వ్యక్తి మీకు సన్నిహితుడు కావచ్చు, మీ యొక్క శత్రువు కూడా కావచ్చు. కానీ మీరు ఎప్పటి నుంచో తెలుసుకోవాలనుకున్న ఒక రహస్యమే ఈరోజు బయటపడబోతుందని చెప్పవచ్చు. నిజానికి ఈ యొక్క నిజం కుటుంబ సభ్యుడి ప్రవర్తనకు సంబంధించినది కావచ్చు. అలాగే మీ యొక్క పని లేదా బిజినెస్‌లో దాచిపెట్టిన ఒక ముఖ్యమైనటువంటి సమాచారం కావచ్చు. లేదా ఒక స్నేహితుడు, ఒక పరిచయం వ్యక్తి చేసినటువంటి ముఖ్యమైనటువంటి పనులు బయటపడడం కావచ్చు. మొత్తం మీద ఈరోజు ఈ యొక్క నిజం వినగానే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. కానీ అదే నిజం మీకు ముందడుగు వేసే ఒక మార్గం అవుతుందని మీరు గుర్తిస్తారు. ఈరోజు నిజంగా చెప్పాలంటే కుటుంబ సభ్యుడు మీ ముందు ఒక రకంగా ప్రవర్తిస్తూ బయట మరొక రకంగా ఉంటున్నటువంటి మీ యొక్క ముఖ్యంగా కుటుంబ సభ్యుల్లో మీ యొక్క అన్నదమ్ముడు కావచ్చు, లేదా మీకు సంబంధించిన ఇతర కుటుంబ సభ్యులు మీ ముందు ప్రవర్తించే విధానం ఒకటి, బయట ప్రవర్తించే ఒక విధానం ఒకటి కావచ్చు. లేదా బయట వారు తిరిగే అల్లరి చిల్లర విషయాలు కూడా మీకు ఒక వ్యక్తి ముఖ్యంగా చెప్పవచ్చు. అయితే మీరు చేసే ఒక పనిలో దాచిపెట్టినటువంటి ఒక ముఖ్యమైనటువంటి సమాచారం మీకు ఒక వ్యక్తి ద్వారా బయటపడుతుంది. మీరు ఎప్పటి నుండో నమ్మి మనవాళ్ళు, మనకు సంబంధించిన వ్యక్తులు మనల్ని ఎందుకు మోసం చేస్తారు అనేటువంటి కోణములో చూసినటువంటి కొందరు బిజినెస్ పార్ట్నర్స్, అదే మీ యొక్క వ్యాపార భాగస్వాములు ఊహించని విధంగా చిన్న అవకతవకలకు పాల్పడడం, అంతేకాదు మీ యొక్క డబ్బుకు సంబంధించిన విషయాల్లో మిమ్మల్ని కొంచెం మోసం చేసే విధానంగా అడుగులు వేసిన విషయాలు మీకు ఆలస్యంగా తెలుస్తూ ఉంటాయి. ఆ తెలిసిన దాన్ని మీరు ఊహించని విధంగా చాకచక్యంగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాలి. లేదంటే చాలా వరకు ఇబ్బందులు జరగవచ్చు. అయితే మీ గురించిన కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా మీ గురించి మీరు ఎంతో ప్రాణానికి ప్రాణంగా నమ్మేటువంటి మీ యొక్క ముఖ్యమైన స్నేహితుడు కావచ్చు, లేదా సహచరుడు కావచ్చు, లేదా మీతో ఎక్కువగా ఎప్పుడు డీలింగ్‌లో ఉంటున్నటువంటి ఒక వ్యక్తి కావచ్చు. పైకి మీతో బాగా మంచిగా మాట్లాడుతూనే బయట వ్యక్తులకు మీకు సంబంధించిన ముఖ్యమైన రహస్యాలు, అలాగే మీకు సంబంధించినటువంటి లావాదేవీల గురించి చెడుగా చెప్పడము, ప్రత్యేకంగా ప్రచారం చేయడము, మీ గురించి ఎవ్వరికీ లేని కల్పనలు కల్పించడము, ఇలా ప్రత్యేకంగా ఆ వ్యక్తి చేస్తాడు. ఆ వ్యక్తి వలన మీరు ఫస్ట్ చాలా డిప్రెషన్ కూడా గురవుతారు. మీరు ఈ వ్యక్తిని ఇంతవరకు ఎంతగానో నమ్మాను, కానీ నన్ను ఇతను ఎంతో నమ్మకంగా నమ్మించి మధ్యలోనే ముంచేశాడు అనే ఒక భావన, ఒక ప్రత్యేకమైన ఆలోచన మీలో ఖచ్చితంగా ఏర్పడుతుంది. కొంతసేపటి వరకు మీరు ఏం చేయాలో, నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలో కూడా ఆలోచించలేక మీకున్నటువంటి పరిస్థితుల వలన, మీరు చేస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి పనుల వలన మీకు మధ్యలో ఈ విషయం వలన కూడా నేను ఎందుకు సఫర్ అవ్వాలి అనేలా ప్రత్యేకంగా మీరు ఆలోచిస్తారు. దానివల్ల ఏంటంటే మీరు మరింత మోసపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటి వరకు మీరు నమ్మింది చాలు. ఇప్పటి నుంచైనా కాస్త నిదానంగా జాగ్రత్తగా అడుగులు వేయకపోతే మీ జీవితంలో ఇప్పటి వరకు కోల్పోయిన దానికంటే కూడా చాలా ఎక్కువగా కోల్పోయే అవకాశం ఉంది. అయితే ఈ యొక్క పరిస్థితుల వల్ల మీకు కేవలం ఇలా జరిగిందని మీరు బాధపడవలసిన అవసరమే లేదు. ఎందుకంటే మీకు వచ్చే ప్రత్యేకమైనటువంటి కొన్ని లాభాలు కూడా ఉన్నాయి. ఇంత నష్టంలో జరిగే ఆ లాభాలు ఏంటి అని మీకు ఒక సందేహం రావచ్చు. మీరు ఎవరిని నమ్మాలి, ఎవరిని దూరంగా ఉంచాలి అన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి క్లారిటీ మీకు వస్తుంది. తప్పు చేస్తున్న వారిని మీరు ముఖాముఖి ప్రశ్నించే ధైర్యం కూడా మరింత పెరుగుతుంది. భవిష్యత్తులో మీకు లాభదాయకంగా మారే ఒక కొత్త మార్గం కూడా ఏర్పడుతుంది. దీనివల్ల మీకు ప్రత్యేకంగా ఇన్ని లాభాలనేవి ఉన్నాయి. అయితే ఇవి లాభాలే కదా, లాభాలు ఏమున్నాయి, మనకేమి డబ్బు రావట్లేదు కదా అంటే, కేవలం డబ్బు వస్తేనే లాభం కాదు, ఆస్తి వస్తేనే లాభం కాదు. మనలో ఉన్నటువంటి ఆత్మశక్తి, ఆత్మస్థైర్యం మరింత పెరగడం కూడా మనకు ఒక ముఖ్యమైనటువంటి ఆస్తి అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. అయితే కొన్ని నష్టాలు, సవాళ్ళు కూడా ఉన్నాయి. ఆ నిజం విన్న వెంటనే మీరు మనసులో బాధపడే అవకాశం ఉంటుంది. కొంత నిరాశ కలిగినా అది తాత్కాలికమే అని చెప్పాలి. వెంటనే ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. అలాగే ఆ యొక్క విషయాన్ని కేవలం అతను చెప్పినది విని వెంటనే మీరు అందరితో పంచుకోవద్దు. ఈరోజు విన్న సమాచారాన్ని వెంటనే అందరితో పంచుకోకుండా ఆ విషయాన్ని పూర్తిగా పరిశీలించండి. ఆ వ్యక్తి చెప్పిన వ్యక్తి ఎంతవరకు నమ్మదగిన వ్యక్తి, అంతేకాదు ఆ వ్యక్తి ఇంతకుముందు ఏమైనా ఇలా చేసి ఏమన్నా ఇబ్బందులు పెట్టాడా అనేది కూడా చూసుకోవాలి. అలాగే మిమ్మల్ని వాళ్ళు ఎంతగా నమ్మారు, మీరు వారిని ఎంతగా నమ్ముతున్నారు మీ యొక్క పార్ట్నర్స్‌ని అనే విషయం కావచ్చు, మీ యొక్క కుటుంబ సభ్యుల్ని కావచ్చు. ఏ విషయంలో అయినా, స్నేహితుల విషయంలోనైనా సరే కానీ చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆచితూచి అడుగులు వేయడం అనేది చాలా మంచిది. సింహరాశి వారికి ఈరోజు సూర్యుని కృప చాలా బలంగా ఉందని చెప్పాలి. నిజం బయటపడినా అది చివరికి మీకే మేలు చేస్తుందని చెప్పవచ్చు. హనుమాన్జీ లేదా సూర్య భగవానుడికి ప్రార్థన చేస్తే మానసికంగా మరింత బలపడేందుకు అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క కుటుంబంలో దాగి ఉన్న విషయం వెలుగులోకి వస్తుంది. ఒక స్నేహితుడు మీకు సపోర్ట్ చేస్తారు. ఒక సంబంధం ముగిసినా కొత్త బంధం మొదలయ్యే అవకాశం కూడా ఉంది. ఈరోజు తెలిసిన నిజం రాబోయే రోజుల్లో దారిని మార్చుతుంది. మీరు ఎప్పుడు ఊహించని విజయాలకి ఇదే పునాది వేస్తుంది. కేవలం బావిలో కప్పలా మీ జీవితం ఉండకుండా మీరు మరిన్ని అడుగులు ముందుకు వేయడానికి ఈ యొక్క అవకాశం అనేది చాలా బలంగా ఉపయోగపడుతుంది. మీరు వినబోయే నిజం అది ఎంత పెద్ద షాక్ అయినా ఆ యొక్క భవిష్యత్తు బంగారు తలుపు అని తెరిచిందని ఒక తాళం అవుతుందని మీరు గమనించాలి. కాబట్టి సింహరాశి వారు సెప్టెంబర్ 25 గురువారం మీరు విన్న మొదటి బాధ కలిగించినా ఆ యొక్క నిజం తెలిసిన తర్వాత మీరు కొత్తగా పుట్టినట్లుగా అనిపిస్తుంది. నిజం ఎప్పుడు బాధిస్తే చివరికి అదే రక్ష అవుతుంది. ఈరోజు మీ జీవితానికి ఇదే పెద్ద పాఠంగా మారుతుంది అనే విషయాలను మీరు గమనించి ఆచితూచి అడుగులు జాగ్రత్తగా ముందుకు వేసినట్లయితే మీకు భవిష్యత్తులో మరింత అవకాశాలు, మరింత ఫలితాలు కూడా కలుగుతాయి. అయితే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీ యొక్క సింహరాశి సభ్యులకు ఖచ్చితంగా షేర్ చేయండి. మీ కుటుంబ సభ్యులైనా, మీ బిడ్డలైనా ఎవరికైనా సరే తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఈ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని జాగ్రత్తలు కూడా వారికి చెప్పడం వలన భవిష్యత్తులో జరిగేటువంటి ఇబ్బందుల్ని వారు కూడా ముందుగా గమనించి ప్రత్యేకంగా జాగ్రత్త పడగలుగుతారు. కాబట్టి ఈ వీడియో నచ్చిందని తప్పకుండా భావిస్తున్నాను. మరి మరొక వీడియోతో తప్పకుండా ఇంకొక వీడియోతో కలుద్దాము. ఈరోజు ఈసారి మంచి ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు. స్వస్తి. మరొక వీడియోతో కలుద్దాం.